Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే దేవా ఫ్యామిలీ మొత్తం కూడా హాల్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రమీల అక్కడికి వస్తుంది. వసంత ప్రమీల దేవాతో ఏదో విషయం చెప్పాలని చాలా కంగారు పడుతూ ఉంటారు. నువ్వు చెప్పొదినా అని అంటూ ఉంటే ప్రమీల కూడా నువ్వే చెప్పు వసంత, నాకు భయంగా ఉంది అని అంటాడు. ఇదంతా గమనించిన నాగవల్లి, ఏంటక్కా, ఏంటి వసంత, ఏ విషయం గురించి మీ ఇద్దరూ అంత టెన్షన్ పడుతున్నారు, మాతో ఏమైనా చెప్పాలా అని అడుగుతుంది. ఇక వసంత, అవునుదినా, నేను ప్రమీల వదిన మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాం అని అనగానే ఇక దేవా, ఏంటమ్మా మాతో మాట్లాడడానికి అంతలా భయపడ్డమేంటి, ఏంటో చెప్పండి అని అనగానే ఇక వసంత, అన్నయ్య నిన్న నేను వదిన మన ఇంట్లో పరిస్థితులు బాగోలేవని గుడికి వెళ్ళాము. పంతులు గారికి మన ఇంట్లో పరిస్థితుల గురించి మొత్తం చెప్పాను. అప్పుడు పంతులు గారు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమని అంతా మంచి జరుగుతుందని చెప్పారన్నయ్య అని అనగానే ఇక దేవా నాగవల్లి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. దీనికి ఎందుకింత కంగారు పడ్డం, ఇది మంచి విషయమే కదా వసంత, ఖచ్చితంగా మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిద్దాం. వరలక్ష్మి వ్రతం తర్వాత మన ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరగలేదు కదా. ఎలాగో ఇంకొన్ని రోజుల్లో ఈ ఇంట్లో మ్యాడీది శ్రేయది పెళ్ళి కూడా జరగబోతుంది. అంతకంటే ముందు ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం ఇంటికి మంచిదే కదా, మీరు అన్ని ఏర్పాట్లు చేయండి అని అనగానే, వదినా ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. ఏంటి ఏంటి వసంత అని అడగగానే, వదినా ఈ వ్రతాన్నంట ఇంట్లో 3 జంటలతో జరిపించమని పంతులు గారు చెప్పారు. అలాంటప్పుడే మన ఇంటికి అంతా శుభం జరుగుతుందని చెప్పారు అని అనగానే, సరే వసంత, ఖచ్చితంగా 3 జంటలతో ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిద్దాం అని అంటుంది. ఎలా చిన్నమ్మాయి, మన ఇంట్లో 2 జతలే ఉన్నారు కదా, నువ్వు బామార్ది గారు ఇంకా లోహి వరుణ్ 2 జతలే ఉన్నాయి, ఇంకొక జంట కావాలి కదా, అలాగైతేనే మనం వ్రతం చేసినందుకు ఫలితం దక్కుతుంది అని అనగానే అప్పుడే లోహి వరుణ్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి నాగవల్లి, ఇంకేముంది, ఆ లోహి ఉంది కదా, లోహి వాళ్ళ అమ్మ నాన్నల్ని కూడా రమ్మని చెప్దాం, వాళ్ళతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది కదా, పెళ్ళైనప్పటి నుండి వాళ్ళ అమ్మ నాన్నల్ని చూడలేదు, చూసినట్టు మాట్లాడినట్టు ఉంటుంది అని నాగవల్లి చెప్పగానే లోహి షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు నన్ను ఇలా బుక్ చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇక దేవా కూడా అవునమ్మా ఇదేదో బాగుంది కదా, అమ్మ లోహి మీ వాళ్ళకి ఫోన్ చేసి మన ఇంట్లో జరిగే సత్యనారాయణ స్వామి వ్రతానికి తప్పకుండా రమ్మని చెప్పు, మీ వాళ్ళని చూసినట్టు మాట్లాడినట్టు కూడా ఉంటుంది కదా అని అనగానే అయ్యో అంకుల్ అది ఎలా కుదురుతుంది, చెప్పాను కదా మా వాళ్ళు ఫారెన్లో ఉంటారని, వాళ్ళు ఇప్పటికిప్పుడు ఇండియాకి ఎలా వస్తారు, వాళ్ళు రావడం కుదరదు అంకుల్ అని అనగానే వరుణ్ ఏంటి లోహి ఇంత మంచి ఛాన్స్ని ఎందుకు మిస్ చేసుకుంటున్నావు, మీ పేరెంట్స్ని మావయ్య అత్తయ్య ఇంటికి ఇన్వైట్ చేస్తున్నారు, అలాంటప్పుడు నువ్వు ఫోన్ చేసి ఫ్లైట్ చూసుకొని వారిని ఒక 2 రోజులు వచ్చిపోమని చెప్పొచ్చు కదా అని వరుణ్ అంటూ ఉంటే అయ్యో వరుణ్ వాళ్ళ గురించి నీకు తెలీదు, వాళ్ళకి నాకన్నా దేనికన్నా కూడా వాళ్ళకి బిజినెస్సే ఇంపార్టెంట్, ప్లీజ్ అర్థం చేసుకోండి అంకుల్, వాళ్ళు రాలేరు అని లోహి అనగానే దేవా నాగవల్లి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ అక్కడికి వస్తాడు. ఏంటి మమ్మీ, ఏంటి డాడీ, ఏ విషయం గురించి అంతలా సీరియస్గా ఆలోచిస్తున్నారు అని అనగానే అప్పుడే వసంత ఏం లేదురా, ఇంట్లో ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఏంటత్తా అది అని అనగానే జరిగిన విషయం మొత్తం కూడా వసంత మ్యాడీతో చెప్తుంది. ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అంత మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు. కానీ 3 జంటలతో ఆ వ్రతం జరిపించమని చెప్పారు. మన ఇంట్లో 2 జతలు మాత్రమే ఉన్నాయి, ఇంకో మూడో జంట ఎవరా అని ఆలోచిస్తున్నాం అని అనగానే వెంటనే మ్యాడీ దీనికి ఆలోచించడం ఏంటత్తా, మన మధు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళని రమ్మని చెప్దాం, చాలా మంచి మనుషులు, అలాంటి వాళ్ళు మన ఇంట్లో పూజ చేస్తే మనకంతా మంచి జరుగుతుంది అని మ్యాడీ చెప్పగానే లోహి, నాగవల్లి, దేవ, శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి, ఛ ఈ మ్యాడీ సందు దొరికితే చాలు ఆ మధుని ఎప్పుడు దేంట్లో దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూనే ఉంటాడు అని అంటూ ఉంటే ఇక నాగవల్లి రేయ్ మ్యాడీ ఏంట్రా అని అంటూ ఉంటుంది. అప్పుడే దేవ, నాగవల్లి నువ్వాగు అని మ్యాడీ నువ్వు చెప్పింది బాగుందిరా, మధు వాళ్ళ అమ్మ నాన్నల్ని మన ఇంట్లో జరిగే వ్రతానికి రమ్మని చెప్దాం అని అనగానే మ్యాడీ చాలా సంతోషపడతాడు. ఇక వరుణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you daddy, thank you so much అని అంటూ ఉంటే ఏంట్రా thanks దేనికి, మీరు ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, మిమ్మల్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ బిడ్డల్లా చూసుకున్నారు, మీ మంచి చెడులు చూశారు, అలాంటి వాళ్ళకి మనం ఏమాత్రం మర్యాద కూడా ఇవ్వకుంటే ఎలా చెప్పు, అయినా మనమే అనుకున్నాం కదా ఒకరోజు వాళ్ళని ఇంటికి పిలిపించి భోజనం చేసి పంపించాలని. అదేదో ఇలా కలిసొచ్చిందనుకుందాం. మన ఇంట్లో జరిగే సత్యనారాయణ స్వామి వ్రతానికి మధు వాళ్ళు వస్తున్నారు. నువ్వు ఇన్వైట్ చేస్తావా లేకపోతే నేను వెళ్ళి వాళ్ళని రమ్మని చెప్పాలా అని అనగానే, అయ్యో డాడీ, వాళ్ళకి అలాంటి పట్టింపులేవి ఉండవు, నేనే మధు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేస్తాను అని మ్యాడీ చెప్పగానే ఇక నాగవల్లి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. మ్యాడీ మధు వాళ్ళని పిలవడానికి ఇంటికి వెళ్తాడు. నాగవల్లి కోపంగా గదిలోకి వెళ్తుంది. లోహి కూడా కోపంగా గదిలోకి వెళ్తుంది. నాగవల్లి కోపంగా ఉండడం చూసి దేవా, ఏంటి నాగవల్లి ఎందుకంత కోపం? కోపం కాకపోతే ఏంటి బావా, ఆ మధు మన కుటుంబానికి ఎంత ద్రోహం చేసిందో తెలుసు కదా. తెలిసి కూడా దాని పేరెంట్స్ని మన ఇంట్లో పూజకి రమ్మని చెప్పడం ఏంటి? నాకు నచ్చలేదు బావా, నువ్వు చేసేది నాకు అస్సలు నచ్చలేదు అని అనగానే నాగవల్లి, నేనేం చేసినా మన మ్యాడీ కోసమే చేస్తానని నీకు తెలుసు కదా. ఇది కూడా మన మ్యాడీ కోసమే చేశాను. వాడి ముందు మనం ఆ మధుని అభిమానిస్తున్నట్టు వాళ్ళ కుటుంబాన్ని గౌరవిస్తున్నట్లు నటించాలి. అలా నటించి సమయం దొరకగానే ఆ మధుని వాడికి శాశ్వతంగా దూరం చేయాలి. అందుకోసమే నేను ఆలోచిస్తున్నాను నాగవల్లి. అంతేకాని దాని మీద దాని ఫ్యామిలీ మీద నాకెందుకు అభిమానం ఉంటుంది, పగ తప్ప అని అనగానే ఇక నాగవల్లి సంతోషపడుతుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది? అవును నాగవల్లి, ఆ మధు ఫ్యామిలీతో మంచిగా ఉంటూ మ్యాడీని మెల్లగా నమ్మిస్తూ మన వైపుకు తిప్పుకోవాలి. రేపు చిన్ని అడ్డు తొలగిపోయాక మ్యాడీ మొత్తం మన మాటే వినాలి, ఆ మధు మాట కాదు. అందుకే నేను వాళ్ళతో అంత అభిమానంగా ఉంటున్నాను. అలా కాదని ఆ మధుని మనం కోపంగా ద్వేషిస్తున్నట్టు ఉంటే మధు ఆ మ్యాడీ మధుకి ఇంకా దగ్గరైపోతాడు. అది మనకి మంచిది కాదు నాగవల్లి అని అనగానే నాగవల్లి, అవును బావా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఆ చిన్ని అడ్డు తొలగిపోతే మ్యాడీకి శ్రేయకి పెళ్లి జరుగుతుంది. అప్పుడు ఈ మధు ఏమీ చేయలేదు అని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక లోహి కోపంగా ఉంటే అప్పుడే శ్రేయ అక్కడికొచ్చి, ఏంటి లోహి ఇలా జరుగుతుందేంటి? ఆ మధు ఫ్యామిలీ మన ఇంట్లో పూజకి రావడం ఏంటి? ఇంట్లో చాలా రోజుల తర్వాత పూజ జరుగుతుందని అత్తయ్య అంతా మేమంతా కూడా సంతోషంగా ఉన్నాం. కానీ ఆ పూజలో మధు ఉంటుందంటే అస్సలు తట్టుకోలేను అని అనగానే, లేదు శ్రేయ, ఆ మధు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటికి దగ్గర అవ్వకూడదు, దాన్ని ఈ ఇంటికి దూరం చేయాలి అని అనగానే, ఎలా లోహి, ఎలా చేయగలం? బావా దాన్ని ఎంతలా సపోర్ట్ చేస్తున్నాడు కదా.
లేదు శ్రేయ, మనం ఎలాగైనా ఆ మధుని, మధు ఫ్యామిలీని బ్యాట్ చేయాలి, మ్యాడీకి మధుని శాశ్వతంగా దూరం చేయాలి అని అంటూ ఉంటే ఎలా చేస్తాం లోహి? మొన్న వరలక్ష్మి వ్రతం రోజే మనం మా మధుని దొంగగా నిరూపించాలి అనుకున్నాం. కానీ లాస్ట్ మినిట్లో ఆ వీడియో దొరకడం వల్ల అది సేఫ్ అయిపోయింది. లేకపోతే ఆ రోజే బావ మధుకి దూరం అయ్యేవాడు. మళ్ళీ అలాంటి సాహసం చేయలేం కదా. లేదు శ్రేయ, చెయ్యాలి. మధు దొంగతనం చేసిందంటే మ్యాడీ నమ్మడేమో, కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చేశారు అంటే మ్యాడీ ఖచ్చితంగా నమ్ముతాడు. మధు ఫ్యామిలీ ఇలాంటిదాని మధుని తన ఫ్యామిలీని దూరం పెడతాడు అని లోహి ఆలోచిస్తూ ఉంటుంది. లోహి, నువ్వేమైనా చెయ్యి, కానీ మధు మాత్రం బావకి శాశ్వతంగా దూరం కావాలి. అదే నేను నిన్నే నమ్ముకున్నాను లోహి అని శ్రేయ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహి, పిచ్చిదానా, ఆ మధుని మ్యాడీకి దూరం చేసేది నీ కోసం కాదే, నా ఫేవర్ కోసం. ఆ మధు ఈ ఇంట్లో అడుగు పెడితే నన్ను అడుగడుగునా డామినేట్ చేస్తుంది. అది నాకు అస్సలు నచ్చదు. దాన్ని ఎలాగైనా మ్యాడీకి దూరం చేస్తాను అని లోహి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సత్యనారాయణ స్వామి వ్రతానికి కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. లోహి వ్రతానికి రెడీ అవుతూ ఉంటే శ్రేయ లోహి దగ్గరికి వస్తుంది. ఇక లోహి శ్రేయాలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రేయ, నేను చెప్పిందంతా గుర్తుంది కదా? ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మధు ఫ్యామిలీ బ్యాడ్ అని మ్యాడీ దృష్టిలో ముద్ర పడిపోవాలి. ఈ ఇంట్లో గెస్ట్లందరి ముందు మధు ఫ్యామిలీ పరువు పోవాలి. ఆ మధు సిగ్గుతో ఇంకొకసారి ఈ ఇంటి మొహం కూడా చూడకూడదు అని చెప్పగానే ఇక శ్రేయ కూడా ఓకే లోహి, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని శ్రేయకి చెప్తూ ఉంటే ఇదంతా కూడా మ్యాడీ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. ఇదేంటి, వీళ్ళు ఏం చేయాలని చూస్తున్నారు? మధుని, మధు పేరెంట్స్ని ఇంట్లో అందరి ముందు బ్యాట్ చేయడం ఏంటి? వీళ్ళని ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే పంతులు గారు కూడా వస్తారు. పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక పంతులు గారు, అమ్మ ఇక పూజ మొదలు పెడదామా అని అనగానే మొదలు పెడదాం పంతులు గారు అని లోహి అంటుంది. అప్పుడే మ్యాడీ, పంతులు గారు ఒక 10 నిమిషాలు ఆగండి, ఇంకా ఇంపార్టెంట్ గెస్ట్ రాలేదు, వస్తున్నారు అని అనగానే ఇక దేవా, ఏంటి నాన్న ఇంపార్టెంట్ గెస్ట్ ఎవరు అని అనగానే, ఏంటి డాడీ మర్చిపోయారా, మనం మధు వాళ్ళ పేరెంట్స్ని మన ఇంట్లో జరిగే పూజకి రమ్మని చెప్పాం కదా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా అని మ్యాడీ చెప్పగానే దేవా నాగవల్లి లోహిలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సరే మ్యాడీ, ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దాం అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే మధు ఫ్యామిలీ ఇంటికి వస్తారు. వాళ్ళని చూసి మ్యాడీ మొహం వెలిగిపోయి సంతోషపడుతూ ఉంటాడు. మధు, అదిగో డాడీ వచ్చేశారు అని వాళ్ళకి ఎదురు వెళ్ళి రిసీవ్ చేసుకొని, ఏంటి మ్యాడీ ఇంత లేటేంటి అని అనగానే, మీకేంటి బాబు, అబ్బాయిలకి పాయింట్ షర్ట్ వేసుకుంటే రెడీ అయిపోతారు, అమ్మాయిలం పూజకు వచ్చేటప్పుడు కాస్త రెడీ అవ్వాలి కదా, టైం పడుతుంది అని ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి దేవా నాగవల్లి లోహీలకి శ్రేయాలకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. మ్యాడీ వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇవ్వడం దేవాకి నాగవల్లికి అస్సలు నచ్చదు. ఇక దేవా ఇష్టం లేకపోయినా కూడా నమస్కారం అండి అని పలకరిస్తాడు. నాగవల్లిని మాత్రం రూప నమస్కారం అండి అని పలకరించగానే నాగవల్లి నమస్కారం అని కోపంగా అంటుంది. పంతులు గారు పూజ మొదలు పెడదామా అని అనగానే సరే అని అందరూ వ్రతంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇక మధు కూడా అక్కడే పక్కన కూర్చొని పూజని చూస్తూ ఉంటుంది. మ్యాడీ మాత్రం లోహిని శ్రేయాని గమనిస్తూ ఉంటాడు. అందరూ పూజ చేస్తూ ఉండగా అప్పుడే లోహి శ్రేయాకి సైగ చేస్తుంది. తన దగ్గర ఉన్న నెక్లెస్ని మధు వాళ్ళ అమ్మగారు తెచ్చిన సంచిలో వేయమని చెప్తుంది. ఇక శ్రేయ కూడా సరే అని చెప్పి మెల్లగా అందరూ పూజలో ఉండగా దొంగచాటుగా వెళ్ళి రూప తెచ్చిన సంచిలో ఆ నెక్లెస్ని పడేస్తుంది. మధు, నువ్వు దొంగతనం చేశావంటే మ్యాడీ నమ్మడు, అదే మీ పేరెంట్స్ చేశారు అంటే ఖచ్చితంగా నమ్ముతాడు అని శ్రేయ అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా మ్యాడీ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. అంటే లోహి శ్రేయ ఇలా ప్లాన్ చేశారా? పాపం మధు వాళ్ళ పేరెంట్స్కి ఎలాంటి పాపం తెలియకున్నా కూడా వాళ్ళని అందరి ముందు దొంగలని చేయాలని అవమానించాలని చూస్తున్నారా? చెప్తాను మీ సంగతి అని మ్యాడీ అక్కడికి వెళ్ళి శ్రేయ వేసిన నెక్లెస్ని తీసేసి తన దగ్గరే పెట్టుకుంటాడు. ఇక వ్రతం అంతా అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత మేము వెళ్ళొస్తామండి అని మధు వాళ్ళ కుటుంబం అంటుంది. అప్పుడు దేవా, అయ్యో అప్పుడే వెళ్తానంటారేంటి, భోజనం చేసి వెళ్ళండి అని బలవంతం చేయడంతో సరే అని భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఇక మధు వాళ్ళ పేరెంట్స్ వెళ్ళొస్తాం అని చెప్పి వెళ్తూ ఉంటారు. అప్పుడే శ్రేయ మామయ్య అత్తయ్య అని నాటకం స్టార్ట్ చేస్తుంది. చాలా కంగారు పడుతున్నట్లు వచ్చి ఏడుస్తూ ఉంటుంది.
ఏంటి శ్రేయ, ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని దేవా అడుగుతాడు. మామయ్య నా నెక్లెస్ కనిపించట్లేదు మామయ్య, మొన్న నా బర్త్డేకి మీరు డైమండ్ నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు కదా, అది ఇక్కడే ఎక్కడో పెట్టాను, అది నాకు కనిపించట్లేదు మామయ్య అని ఏడుస్తూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఏంటి శ్రేయ అంత ఖరీదైన డైమండ్ నెక్లెస్ని అంత అశ్రద్ధగా ఎక్కడ పెట్టావు, ఇంట్లోనే ఎక్కడో ఉంటుంది చూడు అని అనగానే, లేదత్తయ్య నేను పెట్టిన చోట అది లేదు, ఖచ్చితంగా దాన్ని ఎవరో తీసి దాచేశారు అని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే వరుణ్, ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు, నీ వస్తువుని నువ్వు భద్రం చేసుకోకుండా ఎదుటి వాళ్ళు తీసి దాచారని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అనగానే, అన్నయ్య నాకు తెలుసు అన్నయ్య, ఆ నెక్లెస్ని నేను ఇక్కడే పెట్టాను, అది ఇక్కడ లేదు అంటే ఎవరో తీచి దాచినట్టే కదా అని అనగానే ఇక అప్పుడే వసంత, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంట్లో అందరం మన వాళ్ళమే ఉన్నాం, మరి నీ నెక్లెస్ని ఎవరు దొంగతనం చేస్తారు అని అనగానే అప్పుడే లోహి, ఏంటంటే మన ఇంట్లో అందరం ఇంట్లో వాళ్ళం ఎక్కడున్నాం, బయటి వాళ్ళు కూడా వ్రతానికి వచ్చారు కదా, ఏమో బయటి వాళ్ళే ఆ నెక్లెస్ని సొంతం చేసుకోవాలని చూశారేమో, వాళ్ళు ఎప్పుడూ అలాంటి ఖరీదైన నెక్లెస్ని చూసి ఉండరు కదా, ఒక్క నెక్లెస్ని దొంగతనం చేస్తే లైఫ్ సెటిల్ అయిపోతుందని అనుకున్నారేమో అని అనగానే మధు, సుబ్బారావు, రూప ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లోహి ఏం మాట్లాడుతున్నావు అంటే నీ కంటికి నేను మా పేరెంట్స్ దొంగల్లా కనిపిస్తున్నామా అని లోహి కోపంగా అంటుంది. మధు, ఎందుకు మధు అంత టెన్షన్ పడుతున్నావు, మీ దగ్గర చెక్ చేస్తే మీ దగ్గర నెక్లెస్ లేకపోతే మీరు దొంగలు కారన్నట్టే కదా, అంతలా కోప్పడే బదులు ఒకసారి మీ బ్యాగ్స్ మీ సంచీలు చూపించండి అని అనగానే ఇక అప్పుడే రూప, ఇదిగోండమ్మా చూసుకోండి, ఇంటికి పిలిచి ఇలా అవమానించడం మంచిది కాదు అని ఆ బ్యాగ్ని శ్రేయాకి లోహికి ఇస్తారు. ఇక ఆ బ్యాగ్ని మొత్తం కూడా చెక్ చేసేసరికి అందులో శ్రేయ వేసిన నెక్లెస్ ఉండదు. దాంతో శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లోహి శ్రేయ వైపు చూసి స్టన్ అయిపోయి ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇందులోనే వేశాను కదా అని కంగారు పడి లోహి సైగలు చేస్తూ ఉంటుంది. నా నెక్లెస్, నా నెక్లెస్, నా నెక్లెస్ ఎక్కడికి వెళ్ళింది, నేను ఇందులోనే వేశాను కదా అని శ్రేయ అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసావా డాడీ, చూసావా మమ్మీ, ఇది అసలు విషయం. శ్రేయ లోహి ఇద్దరు మధు వాళ్ళ పేరెంట్స్ని అవమానించాలని కావాలనే శ్రేయ డైమండ్ నెక్లెస్ని వాళ్ళ సంచిలో వేయడం నేను చూశాను, అందుకే వీళ్ళకి బుద్ధి చెప్పాలని ఆ నెక్లెస్ని నేనే తీసి దాచాను అని అనగానే శ్రేయ లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బావా బావా అది కాదు అని అంటూ ఉంటే ఇంకేం చెప్పకు శ్రేయ, మీరు మధుని ద్వేషిస్తారని తెలుసు, తన మీద కోపం ఉంటుందని తెలుసు, కానీ తన మీద ఇంత పగని పెంచుకొని తనని బాధ పెట్టాలని ఇలా అనుకుంటారని అస్సలు అనుకోలేదు. ఏంటి లోహి, శ్రేయ కంటే బుద్ధి లేదు, నీకైనా కాస్తైనా బుద్ధి ఉండాలి కదా. నీకు వరుణ్కి పెళ్లి చేసింది, మన పరిస్థితి బాగోలేకపోతే ఇంటికి తీసుకెళ్ళి మనల్ని సొంత వాళ్ళలా చూసుకున్నారు. అలాంటి వాళ్ళ మీద దొంగ అని ముద్ర వేయాలని నువ్వు శ్రేయ ప్లాన్ చేశారు కదూ అని అనగానే లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అది కాదు మ్యాడీ, మధు నీకు దగ్గరైపోతుందని శ్రేయ బాధపడుతూ ఉంటే ఎలాగైనా మధుని నీకు దూరం చేయాలని, మధు మీద కోపం రావాలని ఇలా చేశాము, I'm sorry అని అనగానే సారీ చెప్పాల్సింది నాకు కాదు లోహి, నువ్వు శ్రేయ కలిసి మధుకి మధు వాళ్ళ పేరెంట్స్కి సారీ చెప్పాలి అని అనగానే ఇక శ్రేయ లోహి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక దేవా కూడా మ్యాడీ ముందు మంచివాడు అనిపించుకోవాలి గాని అని, ఏంటి శ్రేయ ఏంటి లోహి, చదువుకున్నారు, కాస్తైనా బుద్ధుండక్కర్లేదా, చెప్పండి మధుకి తన పేరెంట్స్కి సారీ చెప్పండి అని అనగానే లోహి శ్రేయ ఇద్దరూ కూడా మధు దగ్గరికి వెళ్ళి sorry Madhu, sorry aunty, sorry uncle అని మధు కుటుంబానికి సారీ చెప్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.